Hello guys, welcome to Share ఐడియాస్కి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth Reddy గారు అయితే మరో శుభావం చెప్పారు. మొత్తానికి అయితే ration card ఉన్న వాళ్ళకైతే రేషన్ షాపులో అంటే చౌక దుకాణంలో కొత్త దినుసులు అయితే ఇవ్వబోతున్నారు, అంటే కొత్త పదార్థాలు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభావం అని చెప్పొచ్చు. మనకైతే సెప్టెంబర్ నుంచి అయితే ఇవి అమలు చేయబోతున్నారు. దాదాపుగా 4 రకాల దినుసులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎవరు ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మెలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. మొత్తానికి అయితే చౌక దుకాణంలో కొత్తగా మనకైతే కొన్ని సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభాతం చెప్పొచ్చు. గతంలో మనకైతే బియ్యంతో పాటు కొన్ని చక్కెర ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు బియ్యంతో పాటు చక్కెర మనకైతే అలానే గోధుమలు కూడా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ration card ఉన్న వారికి రాయితీపై గోధుమలు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం హైదరాబాద్లో మాత్రమే వీటిని అందిస్తుండగా ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయాలని చర్యలు తీసుకోవాలని మంత్రి ఉత్తమ్ కుమార్ అధికారులను ఆదేశించారు. చూడొచ్చు, మనకైతే ration card ఉన్న వారికి రాయితీపై గోధుమలు పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. ప్రస్తుతం అయితే ఇది హైదరాబాద్లో మాత్రమే ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పంపిణీ చేయాలని రాయితీపై మనకైతే మంత్రి ఉత్తమ్ కుమార్ అయితే చెప్పారు. కాబట్టి మొత్తం అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. అలానే మనకైతే గతంతో పోలిస్తే ఈసారి సెప్టెంబర్ నుంచి కొన్ని అయితే చక్కెర, బియ్యంతో పాటు అలానే మనకైతే గోధుమలు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరైతే మీ ration card రెడీ చేసుకోండి. ration card ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవైతే ఇస్తారు. కాబట్టి చౌక దుకాణంలో కాబట్టి మనకైతే రేపటి నుంచి ఇది ప్రారంభిస్తున్నారంట, సెప్టెంబర్ సంబంధించింది. కాబట్టి మీరు దగ్గరలో ఉన్న చౌక దుకాణానికి వెళ్ళి తెచ్చుకోండి ఇవి. కాబట్టి ఇంకే అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching.